నమస్తే, నేను శ్రీకాంత్. ఆంధ్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ సంచలనం సృష్టించారు. మరి తమిళ రాజకీయాల్లో విజయ్ సంచలనాలు సృష్టిస్తారా అంటే అవునని చెప్తున్నారు విజయ్ అభిమానులు. విజయ్ తమిళనాడులో రజనీకాంత్ గారి తర్వాత అత్యంత ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్నటువంటి యాక్టర్ అని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు ఎలాగో తమిళనాడులో విజయ్ కూడా అలాగే స్వయం కృషితో ఆయన సినిమాల్లోకి వచ్చి అంచెలంచెలుగా ఎదిగి తమిళనాడు రాష్ట్ర చరిత్రలోనే తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు విజయ్. అయితే సినిమాల పరంగా ఆయనకు కోట్లాది మంది అభిమానులు ఉన్న రాజకీయ పరంగా ఎంతమంది సపోర్ట్ ఇస్తారనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ గారు అయితే జనసేన పార్టీని స్థాపించి దాదాపుగా రెండు దశాబ్దాలు ఆయన రాజకీయ పోరాటంలో అలుపెరుగని పోరాటాలు చేసి ప్రస్తుతం అయితే విజయం సాధించి ఆంధ్ర ప్రజల ఆశీర్వాదంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా అలాగే పలు శాఖల మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. సో ఇక్కడ విజయ్ గారికి పవన్ కళ్యాణ్ గారితో పోలుకుందా అన్నది ఇప్పుడు ప్రస్తుతము ఉన్నటువంటి అంశం. సో మనం చూసుకుంటే ఇద్దరు యాక్టర్స్ అలాగే ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది, ఇదంతా కూడా ఒక విషయానికి ఓకే అనుకోవచ్చు. సో ఇక పాలిటిక్స్లో విజయ్ రాగలడా? అధికార డిఎంకే అన్నా డిఎంకేలను ఎదుర్కోవడం అనేది సాధ్యమవుతుందా? అంగబలం, ఆర్థిక బలం పుష్కలంగా ఉన్నటువంటి డిఎంకే పార్టీని అలాగే అన్నా డిఎంకే పార్టీని ఎదుర్కోవడం అన్నది సాధ్యపడుతుందా విజయ్కి అన్నది ఇప్పుడు తమిళ రాజకీయాల్లో ఆ టాపిక్గా మారింది. సో తమిళ యాక్టర్ విజయ్ అయితే పార్టీ స్థాపించడం జరిగింది. రీసెంట్గా కూడా మొన్న ఆయన పార్టీ జెండాను అలాగే పార్టీ గీతాన్ని కూడా ఒక మీటింగ్లో విడుదల చేయడం జరిగింది. సో అట్టహాసంగా జరిగినటువంటి ఈ కార్యక్రమానికి చాలామంది అతిరథ మహారథులు అలాగే ఆయన అభిమానులు కూడా చాలామంది రావడం అనేది జరిగింది. సో ఇక తమిళ రాజకీయాల్లో విజయ్ శకం ప్రారంభమవుతుందని చెప్పేసి చాలా ఛానల్స్ అలాగే చాలామంది రాజకీయ విశ్లేషకులు తమ అభిప్రాయాలను అయితే తెలియజేస్తున్నారు. సో ప్రస్తుతానికి తమిళనాడు రాజకీయాల్లో డిఎంకే అన్నాడీఎంకేగా జరుగుతుంది అని చెప్పొచ్చు. సో ఇక్కడ జయలలిత సారథ్యంలోని అన్నాడీఎంకే పార్టీ చాలా బలంగా ఉంది. జయలలిత గారు ప్రస్తుతం లేకపోయినా కూడా అన్నాడీఎంకే ముక్కలు చెక్కలైపోయినా కూడా, అంటే ముక్కలు ముక్కలుగా విడిపోయినా కూడా ఆ పార్టీ కార్యకర్తల బలం అయితే చాలా బలంగా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. సో ఎడపాటి పళనిస్వామి సారథ్యంలో అన్నాడీఎంకే పార్టీ అయితే సాగుతుంది. సో ఇంకా అలాగే డిఎంకే పార్టీ చూసుకున్నట్టయితే ప్రస్తుత తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ గారు చాలా స్ట్రాంగ్గా ఉంది డిఎంకే పార్టీ తమిళనాడు రాష్ట్రంలో. అన్నాడీఎంకే కంటే కూడా డిఎంకే చాలా స్ట్రాంగ్గా ఉంది. అంగబలం, ఆర్థిక బలం, అధికార బలం పుష్కలంగా ఉన్నటువంటి డిఎంకే పార్టీని ఢీకొట్టడం స్టాలిన్కి సాధ్యమవుతుందా అన్నది మనం చూడాలి. సో ఇక మొత్తానికైతే తమిళ పాలిటిక్స్లోకి వచ్చినటువంటి విజయ్కి అయితే welcome చెప్తాం. ఇంకా అలాగే ఆయనకి శుభాకాంక్షలు కూడా navodhayam తరఫున తెలియజేస్తాం. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, జై హింద్.